నమస్తే friends, welcome back to our channel. ఈ డిజైన్ చూసారా, గుర్తుపట్టారా ఈ డిజైన్ని? ఈ డిజైన్ చేసి 4252 నెంబర్ డిజైన్ అండి. లీఫ్ డిజైన్, చాలా ట్రెండింగ్ డిజైన్. ఇది evergreen design అని చెప్పుకోవచ్చు. మోస్ట్లీ ఏ కస్టమర్కి చూపించినా ఈ డిజైన్ మాత్రం ఖచ్చితంగా నచ్చుతుందండి. కంపల్సరీ రిపీటెడ్ ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయండి. అసలు ఒక డిజైన్ అయిపోయేసరికి ఇంకో డిజైన్ రెడీగా ఉంటుంది. ఇప్పటికే ఒక 7-8 డిజైన్స్ వేసుంటాను ఇవి. ఇంకా వేయాల్సిన డిజైన్ కూడా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మిషన్ మీద ఒకటి ఉంది, అదే డిజైన్ నడుస్తుంది సేమ్. అండ్ ఇంకొకటి కూడా అంటే రౌండ్ నెక్ కాకుండా కట్ వర్క్ ఉంటుంది కదా, కట్ వర్క్ ప్యాటర్న్ కూడా ఉంది సేమ్ ఇదే డిజైన్లో, అది కూడా ఉంది ఆర్డరు. నెక్స్ట్ ఈ డిజైన్ అయిపోయిన తర్వాత అదే డిజైన్ వేయాల్సింది కూడా అలా ఉంటుందన్నమాట. ఈ డిజైన్తో చాలా బాగుంటుంది. అంటే ఇది తక్కువ బడ్జెట్లో హెవీగా లుక్ ఉంటుంది కాబట్టి చాలామంది ఇదే చూస్ చేసుకుంటున్నారనమాట డిజైన్ని. హ్యాండ్కి ఆల్ ఓవర్ వస్తుంది అండ్ బ్యాక్ నెక్ వెడల్పు వస్తుంది అనమాట ఈ డిజైన్కి.
ఈ డిజైన్ చూడండి, ఇది ఇంకో డిజైన్ అండి, అదే కస్టమర్ది. ఇందాక నేను చూపించిన డిజైన్ కస్టమర్ది అండి. అయితే వీళ్ళు ఏంటంటే బ్లౌజ్ పీసెస్ తెచ్చుకున్నారు, శారీ ఏం తేలేదు. ర్యాండమ్గా కొన్ని కలర్స్ చెప్పారనమాట, ఈ కలర్స్తో మాకు డిజైన్ వేయండి అని చెప్పారు. సో వాళ్ళు చెప్పిన కలర్స్తో వేసానమాట. ఇది lemon yellow colour, lemon yellow colour మీద బ్లూ అంటే రామా గ్రీన్ టైప్ ఉంది. ఇది blue and green, red, purple colour and silver colour select చేసుకున్నారు వాళ్ళు. థ్రెడ్స్ తీసి పక్కకు పెట్టేసుకొని వర్క్ చేశాను అనమాట. ఇలా కలర్స్ కూడా వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటే మనకి ఇంకా వర్క్ చాలా ఈజీ అయిపోతుంది. శారీస్ ఇవ్వనప్పుడు మీరే కొన్ని కలర్స్ చూసి వేయండి అంటే ఈ కలర్ వాళ్ళకు ఉందో లేదో శారీస్ అని చెప్పేసి కొంచెం డౌట్ ఉంటుంది, కానీ వాళ్ళే కలర్ సెలెక్ట్ చేసుకొని వెళ్ళారు. ఈ డిజైన్ కూడా చాలా మంచి డిజైన్ అనమాట. ఇదైతే నేను సెకండ్ డిజైన్ అనమాట ఇది వేయడము. ఆ లీఫ్ డిజైన్ అండ్ ఈ డిజైన్ రెండు డిజైన్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. రెండు బ్లౌజ్ పీసులు తెచ్చుకున్నారు వాళ్ళే అండ్ కలర్స్ చెప్పారనమాట. చూడండి హ్యాండ్ ఎంత బాగా వచ్చిందో, ఇట్లా ఒక బంచ్ టైప్ వచ్చింది అండ్ పైన బుటీస్ వచ్చాయి. బుటీస్కి సిల్వర్ అండ్ గ్రీన్ ఇచ్చాను అనమాట. చూడండి ఇది ఇంకొక హ్యాండ్. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. అండ్ స్టోన్స్ పెట్టేసరికి ఇంకా అదిరిపోయింది లుక్. దీని మీద ఈ లీఫ్ మీద leaf shape, diamond shape stone పెట్టొచ్చు, కాకపోతే మొత్తం లీఫ్ అంతా స్టోన్ తోటే కవర్ అయిపోతుంది, మన వర్క్ అనేది కనబడదు. సో అందుకోసమని నేను ఇలా చిన్న స్టోన్స్ ఇచ్చాను అనమాట, రౌండ్ గోల్డ్ స్టోన్స్ ఇచ్చాను. ఈ వర్క్ ఎలా ఉందో ఒకసారి మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను ఇందాక చెప్పాను కదా లీఫ్ డిజైన్ అనేది, అది ఒక డిజైన్ వేయక ముందుకే ఇంకో డిజైన్ ఆర్డర్ వస్తుందండి. చూడండి ఇందాకనే నేను ఆ డిజైన్ చూపించాను కదా, మిషన్ మీద కూడా ఆల్రెడీ ఇంకో డిజైన్ నడుస్తుంది, సేమ్ అదే డిజైన్ ఇంకో వర్క్ నడుస్తుంది. చూడండి ఒకసారి.
ఇదిగో చూడండి, సేమ్ అదే డిజైను ఇంకో కస్టమర్ అనమాట. ఆ డిజైన్ మాత్రం అసలు evergreen design అని చెప్పొచ్చండి. ఆల్వేస్ ట్రెండింగ్ డిజైన్ అనమాట. చూడు, ఏ కలర్ కాంబినేషన్స్తో వేసినా కానీ లుక్ మాత్రం అదిరిపోతుంది. ఇది ఇంకో కస్టమర్ది అన్నమాట. వాళ్ళు శారీ ఇచ్చారు, చూపిస్తా, శారీ కూడా చూపిస్తా. ఇదిగోండి, ఈ శారీకి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు. వీళ్ళది ఇంకొకటి కూడా ఉంది శారీ డిజైన్ వేయాల్సింది. చూడండి, ఇది సిల్వర్ కలర్ మీద మొత్తం సిల్వర్ వేవింగ్ వచ్చింది శారీ మొత్తం. దానిపైన కాపర్ అండ్ రెడ్తో లీవ్స్ లాగా ఫ్లవర్స్ లాగా వచ్చాయన్నమాట. అది రెడ్ అంటే మెరూన్ కలర్ ఉందండి, బార్డర్ కూడా అలాగే వచ్చింది. బార్డర్ కలర్ పీస్ మీద వర్క్ చేస్తున్నా. ఇదేంటంటే వర్క్ నేను వర్క్ ఆన్ చేశాను, స్టిచ్ అనేది లూజ్ వచ్చిందనమాట. లూజ్ స్టిచ్ వచ్చింది, నేను చూసుకోలేదు. సో అందుకోసమని ఇలా ఉంటే బాగుండదు కదా, నాకు అస్సలే నచ్చలేదు. అట్లనే కంటిన్యూ చేయాలంటే నాకు అస్సలు మంచిగా అనిపించలేదు. మళ్ళీ దాని మీద నుంచే రానియొచ్చు వర్క్, కానీ ఇంకా ఎత్తుగా ఇట్లా లావుగా అయిపోతుంది, అంత బాగుండదు అని చెప్పేసి నేను దాన్ని అయితే కొంచెం పక్కకు జరిపి మళ్ళీ కంటిన్యూ చేశాను అనమాట. ఎలాగో స్టిచ్చింగ్ చేసేది మనమే కాబట్టి అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయొచ్చు అనమాట. ఈ కస్టమర్ షార్ట్ హ్యాండ్స్ అడిగారు. ఈ హ్యాండ్ చాలా బాగుంటుంది, లాంగ్ హ్యాండ్ పెట్టుకోండి, ఎల్బో హ్యాండ్ పెట్టుకోమంటే నాకు అస్సలు అలవాటు లేదండి ఎల్బో హ్యాండ్ పెట్టుకోవడము, షార్ట్ హ్యాండ్సే అలవాటు అని చెప్పేసి అన్నది అనమాట. అవును, తను ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ మన దగ్గరే చేయించుకుంటుంది కాబట్టి అన్నీ షార్ట్ హ్యాండ్సే పెట్టుకుంటుంది. 4, 4.5 కంటే ఎక్కువ పెట్టుకోదు అస్సలే హ్యాండ్స్ ఆమె. సో అందుకోసమని మేము కూడా అలాగే వేయాలి ఇప్పుడు. అండ్ బ్యాక్ నెక్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ కంప్లీట్ అవ్వాలి. నెక్స్ట్ కూడా ఇది ఈ డిజైన్ అయిపోయిన తర్వాత ఈ మీద ఇంకో డిజైన్ ఉంది, అది అయిపోయిన తర్వాత సేమ్ ఇదే డిజైన్ కట్ వర్క్ ప్యాటర్న్లో ఇంకొకటి ఉంది వేయాల్సింది. అది అయిపోయేసరికి కంపల్సరీ మళ్ళీ ఇంకొక ఆర్డర్ అయితే కన్ఫామ్గా వస్తుంది ఇదే డిజైను, నాకైతే ఆ నమ్మకం ఉంది. చూడండి ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.